జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అమరావతి పెరగదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా వర్గీయులు పెరగదు మరోసారి నేను ఓడిపోతే మా అబ్బాయి బతకడు రాజకీయంగా మా అబ్బాయిని పైకి తీసుకురాలేను ఇంతమంది కలుపుకుని వెళ్తున్నా కూడా నాకు ఆదరణ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా హత మార్చాలనే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇది వాస్తవం నేను మనవి చేస్తున్నా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొకసారి రాయి పడినా మరొకటి జరిగిన ఈ రాష్ట్ర ప్రజలు క్షమించాలంటే క్షమించాలని మనం చేస్తున్నాం ఇంత దారుణం అండి నాకు అర్థం కాలేదు దాకా ఏమన్నారు పరదాల కట్టుకు వెళ్తున్నాడు అన్నారు బయటికి రావటం లేదు పరదాల కట్టుకు జనం లేరు అని వీళ్ళు వస్తున్న జనం ఏంటి అని అడుగుతా ఉన్నాను ఇన్ని లక్షల మంది జనం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి నేను మనవి చేస్తున్నా నేను నా నియోజకవర్గంలో ఆయన పక్కన సీట్లో నేను కూర్చున్న ఒక మంత్రిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మహిళలు పిల్లలు వృద్ధులు యువకులు కులాలు లేవు మతాలు లేవు మా జగన్ వచ్చాడు మా జగన్ వచ్చాడు అని దాని మీదకి వచ్చేస్తున్నారు పోలీసులు నెట్టేస్తున్నారు మా జగన్ తాగితే చాలని భావిస్తున్నారు మా జగన్ పలకరిస్తే చాలని భావిస్తున్నారు ఇంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలోనే లేడు ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప అని నేను ఘంటాపదంగా చెప్పగలను ఈ ప్రజాదరణ చూసిన తర్వాత చంద్రబాబు ఏమీ చేయలేక కుట్రలు చేస్తున్నాడు దుర్మార్గాలు చేస్తున్నాడు నేను మనవి చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా బతకలేడు అధికారం పోయిందంటే సహించలేడు ఈ ఐదు సంవత్సరాలు సహించలేకపోయాడు బావురు బావురు అని ఏడ్చాడు కుట్రలు చేశాడు శాసనసభకు రానన్నాడు మళ్ళా వచ్చి ఐదు సంవత్సరాలు కూడా అధికారం రాదని తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో హింసను ప్రోత్సహిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు మళ్ళా ఇంకా చాలా ప్రమాదం ఉందని మనం చేస్తున్నాం ఎన్నికల సమయంలో బడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాలు ఎస్సీ ఎస్టీ వర్గాలు పురుషులు స్త్రీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి ఏ అదాయిత్యానికైనా పాల్పడటానికి చంద్రబాబు వర్గీయులు ప్రయత్నం చేస్తున్నారు అశాంతిని సృష్టిస్తారు అల్ల సృష్టిస్తారు అధికారం పోతుందనే భయంతో బాధతో ఎంతకైనా తెగిస్తాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారి నైజమే అంత అని మనం చేస్తాం ఒకసారి చరిత్ర చూడమని మనం చేస్తాం ఏమండి ఇక్కడ నుంచి వచ్చాడే రాయలసీమ నుంచి బయలుదేరి వచ్చాడే ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందండి పూలేస్తుంటే ఒత్తిడి బతి వెళ్ళడాం దండలేస్తుంటే పక్కకు తప్పించుకుని వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే విజయవాడ నడిబొడ్డుకు ఎందుకు వేశారండి విజయవాడ మీ అడ్డా అనుకుంటున్నారా విజయవాడ మీ సొంతం అనుకుంటున్నారా విజయవాడలో కూడా అన్ని నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాడు అని మనం చేస్తున్నాం ఏదో మీ అడ్డా అనుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రోద్భరంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి రాజకీయం అని మనం చేస్తున్నాం దానికి తోడు మళ్ళీ బయలుదేరాడు మా మా ఆయన ఒక ఆయన లోకేష్ తీసేయండి అది పిచ్చి మేర ఇప్పుడు మంగళగిరికి గెలిస్తేనే కాదు పవన్ కళ్యాణ్ గారు ఒక రాయి తగిలితేనే తెలుగు వారికి నాకు ఎగిరి ఎప్పుడు అసలు ఏంటి నీకు అథైంటయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి ఎత్తున ఎలా పోలుస్తావా నాకు అర్థం కాలేదు నువ్వు సినిమా యాక్టర్ అని చూడటానికి జనం వస్తున్నారు జగన్ అని సినిమా యాక్టర్ కాదే జగన్ గారిని ఎందుకు వస్తున్నారు ప్రేమతో వస్తున్నారు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్కటి గెలుచుకొని అధికారంలోకి వచ్చిన ప్రజాదరణ కలిగినటువంటి తెలుగు నాయకుడు అలాంటి నాయకుడి మీద రాయి కలిగితే తెలుగు ప్రజలకు గాయం కాదా అని అడుగుతా తెలుగు ప్రజలకు గాయం అయిందంటే ఏదో ఎకతలిగా మాట్లాడుతున్నారు మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ కోసం మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా నిన్న తెరాలు వచ్చాడయ్యా ఎవరి కోసం నా మనోహర్ కోసం ఆ మధ్య మీద అన్నాడు నాకు మూడు లేని జగన్ అంటే నాలుగంట రాడు నాలుగోది ఎవరు అన్నాడు నాలుగోది నాదెళ్ళ మనోహరం అని చెప్పాడు ఆ మనోహర్ని గెలిపించడం కోసం తన వెళ్ళాడు గెలిచే పని లేదు అక్కారాట కానీ బావ అక్కడ నాదేళ్ళ మనోహర్ అక్కడ గెలవడు ఎందుకు గెలవడు తెలుసా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు తెనాలి ఎంత దోచుకున్నావా మర్చిపోయిన తెనాలి ప్రజలు ఆయన సతీమణి ఆమె కూడా క్యాష్ బ్యాక్డోర్లో తీసుకున్నటువంటి సంఘటనలు తెనాలి ప్రజలారా మరిచిపోకండి ఎంతగా లంచగొండిగా తయారయ్యాడో వారు వారు కుటుంబ సభ్యులు మళ్ళా తిరిగి మళ్ళా తెనాలలో గెలిపించాలని ఎవరైనా అనుకుంటే తెనాలిని సర్వనాశనం చేస్తాడు నాదెల్ల మనోహరం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను